Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారి గారిని శిక్షించకమ్మా, కావాలంటే నన్ను శిక్షించు, విహారి గారి కోసం నేను బలవ్వటానికి కూడా వెనకాడను అని లక్ష్మి అమ్మవారి త్రిశూలం మీద చెయ్యి పెట్టి తన రక్తాన్ని అమ్మవారి మీద పడేలా చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాబాయ్, విహారి గారికి ఏం జరగకూడదు, విహారి గారు బాగుండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారి బాగుండాలని నిన్ను నువ్వు శిక్షించుకుంటావమ్మా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. బాబాయ్, విహారి గారు ట్రీట్మెంట్కి స్పందించట్లేదని ఇప్పుడే కాంపౌండర్ చెప్పాడు. విహారి గారు కోలుకోవాలి, మునుపటి మనుషుల విహారి గారు సంతోషంగా తిరుగుతూ ఉండాలి బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కంగారు పడకమ్మా లక్ష్మి, అంతా ఆ భగవంతుడే చూసుకుంటాడు. ఆ పైవాడి దయ ఉంటే విహారి ఖచ్చితంగా మామూలు మనిషి అవుతాడు అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. అవునమ్మా లక్ష్మి, అసలు విహారికి ఏం జరిగింది అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. అప్పుడు విహారీ కిడ్నాప్ అవటం, విహారీని కాపాడటం కోసం వెళ్ళి లక్ష్మి ప్రమాదంలో పట్టం, రౌడీలను కొట్టి విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి అడవిలోకి పారిపోవడం, విహారీని గన్తో కిడ్నాపర్ షూట్ చేయటం, విహారీ లక్ష్మి లోయలో పడిపోతూ ఉండగా ఒకరినొకరు సేవ్ చేసుకోవటం, ఇదంతా కూడా లక్ష్మి జరిగిందంతా కూడా చారుకేశకు చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నీ ప్రాణాలకు తెగించి విహారిని కాపాడావు, కానీ నిన్నే హాస్పిటల్ నుంచి బయటకు గెంటేస్తున్నారమ్మా వీళ్ళు, అయినా కూడా నువ్వు విహారి కోసం తాపత్రయపడుతున్నావు అని చారుకేశ అంటూ ఉంటాడు. ఆయన దేవుడు, ఆయన చాలా మంచి వాళ్ళు, విహారీ గారు బాగుంటే వందల మంది బాగుంటారు బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ నిన్ను ఎవరు గుర్తించట్లేదు కదమ్మా అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. నన్ను ఎవరో గుర్తించాలని ఇదంతా చెయ్యట్లేదు, నా బాధ్యత కాబట్టి నేను చేస్తున్నాను బాబాయ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశతో లక్ష్మి మాట్లాడటం సహస్ర చూస్తుంది. బాబాయ్, దీంతో మీకేంటి పని, మిమ్మల్ని యమున అత్తయ్య పిలుస్తుంది, వెళ్ళండి అని చెప్పి సహస్ర అంటుంది. ఇంకా చారుకేశ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏయ్ ఏంటే మా ఇంట్లో వాళ్ళందరినీ ఒకరి తర్వాత ఒకరిని నీ వైపుకు తిప్పుకుంటున్నావు, చీ అన్న నీకు సిగ్గులేదా, నువ్వు ఇక్కడి నుంచి కదలవా అని చెప్పి సహస్ర లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. విహారీ గారు కళ్ళు తెరిచే వరకు నేను ఎక్కడికి వెళ్ళనమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ చావు నువ్వు చావు అని చెప్పి సహస్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి హాస్పిటల్లోనే ఒంటరిగా కూర్చొని విహారీ గారికి ఏం కాకూడదు అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ లక్ష్మి పక్కన వచ్చి కూర్చుంటారు. నా క్లే కలర్ బాగుంది అని చెప్పి ఒకళ్ళు అంటే మరొక పాప నా క్లేనే బాగుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అయితే మన ఇద్దరం చేంజ్ చేసుకుందామా అని చెప్పి ఆ పిల్లలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
నా క్లే నువ్వు తీసుకో, నీ క్లే నేను తీసుకుంటాను అని చెప్పి ఒక అబ్బాయి క్లేని అమ్మాయికి ఇస్తూ ఉంటే, నీ క్లే నాకొద్దు, నీ క్లే మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి, నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్న క్లే నాకొద్దు అని చెప్పి ఆ పాప అంటూ ఉంటే లక్ష్మికి అప్పుడు అనుమానం వస్తుంది. నా ఫింగర్ ప్రింట్ను కూడా క్లే ఉపయోగించుకొని తీసుకొని ఉంటారా, అలానే హ్యాక్ అయి ఉంటుందా? ఆ వంద కోట్లు రాబరీ చేసింది ఎవరో కానీ ఖచ్చితంగా క్లే ఉపయోగించే నా ఫింగర్ ప్రింట్ తీసుకొని ఉంటారు అని లక్ష్మి మనసులో అనుకొని వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎస్ఐ గారు నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళావు ఇన్ని రోజులు అని చెప్పి ఎస్ఐ గారు అడుగుతూ ఉంటారు. మేడం అసలు ఏం జరిగిందంటే అని లక్ష్మి జరిగిందంతా కూడా ఎస్ఐ గారికి చెప్తూ ఉంటుంది. నువ్వు అన్నిసార్లు విహారీ గారు ప్రమాదంలో ఉన్నారని చెప్పినా కూడా నేను పట్టించుకోలేదు, I'm so sorry Lakshmi అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. పర్వాలేదు మేడం, ఎలాగైతే ఏంటి, విహారీ గారిని కిడ్నాపర్స్ నుంచి కాపాడుకున్నాము, కానీ విహారీ గారు ట్రీట్మెంట్కి స్పందించట్లేదని డాక్టర్లు చెప్తున్నారు. విహారీ గారు ట్రీట్మెంట్కి స్పందిస్తే ఇక అంతే చాలు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మేడం మీతో ఒక విషయం గురించి మాట్లాడదామని చేశాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. మేడం ఆ వంద కోట్లు హ్యాక్ చేసిన వాడు నా ఫింగర్ ప్రింట్ని క్లే ఉపయోగించి తీసుకున్నాడేమోనని నాకు అనుమానంగా ఉంది, ఒక్కసారి ఎంక్వైరీ చేయండి మేడం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి తప్పకుండా చేస్తాను అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా సహస్ర వింటూ ఉంటుంది. వంద కోట్లు హ్యాక్ అవ్వటానికి నేనే కారణం అని తెలిస్తే బావ నన్ను అసహించుకుంటాడు, అసలు ఇంట్లో కూడా ఉండనిస్తాడో లేదో అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే అంబిక సహస్ర దగ్గరకు వచ్చి సహస్ర ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఏం లేదు పిన్ని అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరేరా వెళ్దాం, యమున వదిన నిన్ను పిలుస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇంకా సహస్ర టెన్షన్ పడుతూ యమున దగ్గరకు వెళ్ళి ఏంటత్తయ్య పిలిచారంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇందాక నేను స్వామీజీ దగ్గరకు వెళ్ళాను కదా సహస్ర, స్వామీజీ ఏం చెప్పారంటే నువ్వు విహారీ కోసం పూజలు చేస్తే విహారికి అంతా బాగుంటుందంట అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అయితే బావ కోసం నేను ఇప్పుడే పూజలు చేస్తానత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పూజలు చేయాల్సింది ఇక్కడ కాదమ్మా, గురువుగారి దగ్గరకు వెళ్దాం, గురువుగారు చెప్పిన విధంగా చేస్తే విహారీ త్వరగా కోలుకుంటాడు, విహారీ ట్రీట్మెంట్కి స్పందించట్లేదని చెప్తున్నారు డాక్టర్లు, నాకు కంగారుగా ఉంది, నువ్వు పూజ చేస్తేనైనా విహారీ ట్రీట్మెంట్కి స్పందిస్తాడేమో, నాతో గురువుగారి దగ్గరికి వస్తావా సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా అడుగుతున్నారు, బావ కోసం నేను ఏమైనా చేస్తాను, గురువుగారి దగ్గరికి కాదు ఆ యముడి దగ్గరికి రమ్మన్నా వస్తాను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఏయ్ సహస్ర, పిచ్చి పట్టిందా ఏంటి నీకు? ఒకసారి చావు అంచుల వరకు వెళ్ళి తిరిగొచ్చావు, అది చాలదన్నట్టు ఇప్పుడు యముడి దగ్గరికి వెళ్తా అంటావా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏదో క్యాజువల్గా అన్నానులేమ్మా బావ కోసం అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. పద్మాక్షి వదిన, అంబిక మీరిద్దరూ విహారీ దగ్గరే ఉండండి, చారుకేశవ నువ్వు కూడా విహారీ దగ్గరే ఉండు, నేను సహస్ర గురువుగారి దగ్గరకు వెళ్తాము. గురువుగారి దగ్గర విహారీ పేరుతో సహస్రతో పూజలు చేపిస్తాను. విహారీ గురించి ఎప్పటికప్పుడు నాకు అప్డేట్స్ ఇస్తూ ఉండండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నేను అంతా చూసుకుంటానక్క, నువ్వు వెళ్ళిరా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. సహస్ర రామ్మ వెళ్దాం అని చెప్పి యమున అంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా సహస్ర యమున ఇద్దరు కూడా లక్ష్మిని చూస్తారు. లక్ష్మిని చూసి కూడా పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు సుభాష్ అంబికకు ఫోన్ చేసి, ఇప్పుడేం చేద్దాం అంబిక, విహారీ కోలుకుంటే ఖచ్చితంగా మన గురించి చెప్పేస్తాడు, మన గురించి అన్ని విషయాలు బయటికి కూపి లాగుతాడు, మనం దొరికిపోతాం అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీ కోలుకోవటం అన్నది జరగదు సుభాష్, ఆ విహారీ గడు ట్రీట్మెంట్కే స్పందించట్లేదు. కాసేపట్లో ఆ విహారీ గడు వాళ్ళ నాన్న వెళ్ళిన దగ్గరికే వెళ్ళిపోతాడు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. కానీ ఒకే ఒక్క బాధ ఉంది, ఆ విహారీ గడు సంతకాలు పెడితే ఈ సామ్రాజ్యం నాదైపోయేది అని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటుంది. వెలిముద్రలు తీసుకుందామా అంబిక అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారీ చదువుకున్నవాడు, అన్ని విషయాల్లో కూడా అన్ని చోట్ల సంతకాలే పెడతాడు, ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే లేనిపోని అనుమానం వస్తుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మరెలా అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఒకటి ఆలోచిస్తాలే అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక మరోవైపు యమున సహస్రను తీసుకొని గురువుగారి దగ్గరకు వెళ్తుంది. గురువుగారు కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉంటారు. యమున వచ్చిన విషయం గురువుగారికి దివ్య దృష్టి ద్వారా తెలుస్తుంది. ఏంటమ్మా యమున ఇలా వచ్చావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. నా కొడుకు విహారీ ప్రమాదంలో ఉన్నాడు, విహారికి ప్రమాదం జరిగింది గురువుగారు, విహారీ ట్రీట్మెంట్కి స్పందించట్లేదని డాక్టర్లు చెప్తున్నారు. నా కొడుకు విహారీ కోలుకోవాలి, నా కొడుకు విహారీ కోలుకోవాలంటే నా కోడలి చేత పూజలు చేపించాలని చెప్పారు కదా గురువుగారు. నా కోడల్ని తీసుకొని వచ్చాను, నా కోడలతో పూజలు జరిపించండి, మీరు ఏం చెప్పినా కూడా నా కోడలు చేస్తుంది, నా కోడలు చేసిన పూజ వల్ల నా కొడుకు కోలుకోవాలి గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక గురువుగారు కళ్ళు తెరిచి చూస్తారు. ఎదురుగా సహస్ర ఉంటుంది. సహస్రను చూసి గురువుగారు, ఏంటమ్మా యమున, నీ కోడల్ని తీసుకురామంటే నువ్వేమో ఈ అమ్మాయిని తీసుకొచ్చావు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. అదేంటి గురువుగారు అలా అంటున్నారు, మా విహారీ భార్య సహస్రే అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక చాలు ఆపమ్మ యమున, మీ దృష్టిలో విహారీ భార్య సహస్రేమో, కానీ ఆ లయకారుడు పరమేశ్వరుడు కలిపిన బంధం మాత్రం ఇది కాదు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. అదేంటి గురువుగారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. చెప్పాను కదమ్మా, మోసంతో కలిసిన బంధాలు శాశ్వతం కాదు అని అని గురువుగారు చెప్తూ ఉంటారు. మా కోడలు సహస్ర, మా విహారీ ఇద్దరు కూడా మా కళ్ళ ముందే పెళ్లి చేసుకున్నారు గురువుగారు. ఇది మోసపూరిత.
బంధం కాదు గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. మోసపూరిత బంధం అవునో కాదో నువ్వు నీ కోడలు అంటున్నా ఈ అమ్మాయినే అడుగమ్మా, నిజమేంటో చెప్తుంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. సహస్ర ఏంటి గురువుగారు చెప్పేది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఈ గురువుగారికి నా పైన నిజంగా కోపం ఉన్నట్టుంది అత్తయ్య. అప్పుడు బావకి నాకు పెళ్లి చేయాలనుకున్నప్పుడు కూడా ఇలానే మా ఇద్దరికి పెళ్లి జరగదని చెప్పారు. ఇప్పుడు చూస్తే నాది బావది మోసపూరిత బంధం అంటున్నారు అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. గురువుగారు మీరు మా సహస్రను అపార్థం చేసుకుంటున్నారు, మా విహారీ భార్య సహస్రనే అని చెప్పి యమున అంటూ ఉంటుంది. వద్దమ్మా యమున, అనవసరమైన బంధాలని కలపొద్దు. వెళ్ళు, ఆ లయకారుడు కలిపిన నీ కొడుకు కోడలి బంధాన్ని తీసుకొనిరా. ఆ అమ్మాయి పూజ చేస్తేనే నీ కొడుకు బ్రతుకుతాడు, లేదంటే నీ కొడుకు ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోతాడు అని గురువుగారు చెప్తూ ఉంటారు. గురువుగారు అలాంటి మాటలు మాట్లాడకండి అని చెప్పి యమున అంటుంది. ఆ లయకారుడు కలిపిన బంధమా అంటే విహారికి ఇంతకు ముందే పెళ్ళైపోయిందని గురువుగారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు. అది లక్ష్మితో కాబట్టి లక్ష్మియే నా కోడలు అయి ఉంటుందా అని యమున ఆలోచిస్తూ ఉంటుంది. అవునమ్మా యమున, నువ్వు ఆలోచించింది నీ మనసులో అనుకున్నది నిజమే అని చెప్పి గురువుగారు చెప్తారు. ఆ మాట వినగానే యమున షాక్ అవుతుంది. అమ్మ సహస్ర, నేను కాస్త గురువుగారితో మాట్లాడాలి, అలా వెళ్తావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. గురుగారు మీరు మాట్లాడేది లక్ష్మి విహారీల బంధం గురించా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా యమున, నేను నిన్న చెప్పింది కూడా లక్ష్మి విహారీల బంధం గురించే. లక్ష్మి నీ ఇంటి కోడలు, నీ ఇంటి ఇలవేల్పు. లక్ష్మి సంతోషంగా ఉంటేనే నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుందమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మాకు తెలియకుండా మమ్మల్ని మోసం చేసి మా కొడుకు విహారీతో ఆ లక్ష్మి తాళి కట్టించుకుంది గురువుగారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మమ్మల్ని మోసం చేసిన అమ్మాయిని మేము కోడలుగా ఎలా అంగీకరిస్తాం గురువుగారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఆ బంధాన్ని ఆ లయకారుడే కలిపాడని చెప్తున్నాను కదమ్మా. ఆ పం ఆ పంచభూతాలే వాళ్ళిద్దరినీ ఒకటి చేశాయి. వారిద్దరినీ విడదీయటం ఎవరి తరం కాదమ్మా. వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు అన్నట్టుగా ఉంటారు. మీరు ఇక వాళ్ళ బంధాన్ని అవహేళన చేయటం మానేసి లక్ష్మిని తీసుకొనిరా. లక్ష్మి చేతులతో ఆ అమ్మవారికి పూజ జరిపిస్తే నీ కొడుకు సంతోషంగా నీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటాడు అని చెప్పి గురువుగారు యమునకు చెప్తూ ఉంటారు. కానీ అది ఎలా సాధ్యమవుతుంది గురువుగారు అని చెప్పి యమున అంటుంది. నీ కొడుకు సంతోషంగా నీ కళ్ళ ముందు తిరగాలంటే ఆ లక్ష్మిని తీసుకురాక తప్పదమ్మా అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో యమున ఏం చేయబోతుంది, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.